కదా.
ఎప్పుడు దా- ఎన్ని రోజులు పడుతుంది ఇది? ఎన్ని నెలలు ఇది?
ఎన్ని రోజులు?
ఎన్ని నెలలు ఇది ఎన్ని నెలలు చేస్తున్నావు ఇదంతా?
ఇది పదమూడు సంవత్సరాల నుంచి.
పదమూడు నెలల. మరి ఇప్పుడు మరి ఇంకెన్నేళ్ళు చేసి లక్ష రూపాయలు సంపాదించి దందా చేస్తావు?
ఏ చేతనంత కాడికి చేస్తాం సార్ గిరాని, మేము ఇంకేం చేయాలి మరి?
అవునా? మరి వయసు ఎంత ఇప్పుడు?
యాభై మూడు.
యాభై మూడు. యాభై మూడు అంటే మరి ఎన్ని లక్ష రూపాయలు సంపాదించి నీకు ఎన్ని ఏళ్ళు టైం తీసుకుంటావు?
ఇంకా చేతనైతే తీసుకోవాలి, చేత కాకపోతే పని చేయాలి, అంతే కదా సార్.
సరే, లక్ష రూపాయలు నీ దగ్గర ఉంటే ఆ మిషన్ అవన్నీ పెట్టుకుంటావు. అప్పుడు ఎంత సంపాదిస్తావు రోజుకి? అప్పుడు
అప్పటికి సంపాదిస్తాం, మూడు వేలు సంపాదిస్తాం. గోలీ సోడా ఉంటాయి కదా సార్, మూడు వేలు సంపాదించింది ఎండాకాలం.
రోజుకి గోలీ సోడా ఉంటే రోజుకి ఎంత? ఆ, ఎండాకాలం.
ఇప్పుడు కాదు సార్, ఎండాకాలం.
మిగతా కాలంలో కూడా నడుస్తుంటది ఇక.
ఇక చలికాలం అంటే మామూలుగా సార్, వర్షాకాలం అయితే మొత్తం నడవదు.
ఓకే. ఆమె వర్షం వస్తుందా? ఆ, ఆ? పర్లేదు పర్లేదు. ఆ. అంటే నీ దగ్గర లక్ష రూపాయలు ఉంటే ఈ బిజినెస్ డెవలప్ చేస్తావు.
డెవలప్
ఎన్ని రోజులలో చేసుకుంటావు లక్ష రూపాయలు అందుతుంది?
ఈ ఎండాకాలంలో చేస్తారు సార్. లక్ష రూపాయలు ఉంటే ఎండాకాలం సంపాదిస్తారు.
ఇట్లానా? కానీ నువ్వు లక్ష రూపాయలు సంపా ఇప్పుడు నీకు ఆర్థిక సాయం అందితే నువ్వు దీన్ని డెవలప్ చేస్తావు.
అందుకే సార్ మీ సార్
సరే, మరి ఎందుకు ఆగినావు ఇట్లా? యాక్చువల్గా నేను ఇట్లా వస్తున్నా, నేను ఆడ దిగిపోయినా. అంటే ఈడి అక్కడ దిగాలని ఎందుకు ఇది ఆ దేవుడు డిసైడ్ చేసినాడు, అర్థమైందా? నేను ఆడ దిగి ఒక్కరిని నడుచుకుంటూ పోవాలని దేవుడు డిసైడ్ చేసి, ఓకే, టైం డిసైడ్ అయింది, అర్థమైందా? అనుకోకుండా వీళ్ళు ఇద్దరు లీల పడ్డారు, వాళ్ళు డిసైడ్ చేసారు, నేను ఈడ ఆగిన. సరే, నువ్వు అంత అదేంది ఏమంటారు ఇది? ఇప్పుడు నువ్వు నిమ్మకాయ సోడా ఇచ్చినావు.
సోడా
సరే, నాకు ఎక్కడ పోయినా అడిగే అలవాటు.
అడగా నీకే.
ఆ లక్ష రూపాయలతో మిషన్ పెట్టుకొని హ్యాపీగా లైఫ్ నేను చూస్తే ఇక ఆ మూడు వేలు ఎట్లా సంపాదిస్తావో చూస్తాను సార్, ఓకేనా?
సరే సార్, సరే చూడు సార్, చూడు సార్.
ఆ, ఇగో అటు లక్ష రూపాయలు ఇప్పుడే ఇస్తున్నాను.
మరి ఇప్పుడు ఇస్తున్నావా సార్?
నా దగ్గర ఎప్పుడు అప్పుడే ఉంటుందమ్మా. అంటే నీకు ఇగ అది రాసినట్టుంది ఈరోజు దేవుడు ఈరోజు నీకు రాసినట్టున్నాడు.
కరెక్టే సార్.
ఇక ఆ?
కరెక్ట్ కరెక్టే సార్.
జగ్గారెడ్డి ఆడ సాసిపేటకి వచ్చి ఆడ దిగి ఇట్లా నడుచుకుంటూ పోవాలి, నువ్వు ఇట్లా ఒక ఏమంటది ఆ, ఇది పెడతావు అని నేను నిన్ను అడగాలి అంటే నాకు అడిగే అలవాటు
అడగాలి అది
అవును సార్.
అది కూడా ఉంది నాకు. మా అమ్మ నాయన మా మా అమ్మ నాయన పుట్టుకాట్లు ఇచ్చారు నాకు.
సార్ నీ దగ్గరకు ఒకసారి సంగారెడ్డికి కూడా వచ్చిన సారు. సరే సార్, మంచిది సార్.
ఎవరి కష్టంలో అడిగే అలవాటు ఈ గుణం ఇచ్చిర్రు కాబట్టి నువ్వు లక్ష రూపాయలు అడిగి చేస్తే మంచి బండి పెట్టుకుని సెటిల్ అవుతావు. ఓకే, పట్టు
సరే.
ఎండాకాలంలో పెట్టుకోమ్మా.
పెట్టుకో.
బాగా.
ఓకే.